హంపి విరూపాక్ష గుడిలో మనము గోపురం నుంచి, ముఖద్వార గోపురం నుంచి లోపలికి వచ్చినప్పుడు ఎన్నో కొండముచ్చుల కోతులు ఉంటాయి. కొండముచ్చు కోతులు వాటన్నిటికీ మనము ఏకటి పప్పు గింజలో, ఏకటి శనగలో, బఠానీలో ఏకటి వేస్తే అవి తింటాయి. మనుషుల మీదకి కూడా ఎక్కుతాయి కొండముచ్చు కోతులు. చాలా ఉంటాయి గ్రూపులు. కొండముచ్చు కోతులు, మామూలు కోతులు అన్నీ కలిసి ఉంటాయి. మామూలు కొండముచ్చు కోతులు మామూలు కోతులు పడదు. చూడండి ఎన్ని మా కోతులు ఉన్నాయో కొండముచ్చు కోతులు. భారీగా భలే ఉంటాయి అన్నీ కలిసిమెలిసి, ఏది కొట్టుకోకుండా. ఈ మనము లోపలికి వచ్చిన తర్వాత కొండముచ్చు కోతుల సందడే సందడి.
విరూపాక్ష టెంపుల్లో మన కొండముచ్చు కోతులు ఎక్కువ ఉన్నాయి.
మనం ఏమైనా పెడితే మన చేతిలో పెట్టుకుంటే మన మీదకి ఎక్కి తింటాయి, చేతిలో పెడితే చేతిలో తింటాయి.
కోకొల్లలుగా
బాగా అల్లరి అల్లరి చేస్తాయి ఈ కొండముచ్చు కోతులు మన హంపి విరూపాక్ష గుడిలో.
పులి మన దగ్గరే ఉన్నాయి.
గుడి లోపల చాలామంది జనాలు ఫోటోలు వీడియోలు కూడా తీసుకుంటారు హంపి విరూపాక్ష గుడిలో. మన కంచి కామాక్షి అంటారు కదా, కంచి కామాక్షి అమ్మవారు ఉండేది ఇక్కడనే. శివుడు ఈ హంపి విరూపాక్ష గుడి వచ్చే శివాలయం. మీరు ఒక విచిత్రం చూడొచ్చు ఈ హంపి విరూపాక్ష గుడిలో. లోపలికి వచ్చిన తర్వాత రెండు నందులు ఉంటాయి. అటుపక్క ఒక నంది, ఇటుపక్క ఒక్కటే నంది ఉంటుంది. ఆ నంది మీద కోతులు కూడా ఎక్కుతాయి. అయితే భలే ఉంటుంది. అయితే మనము హంపి విరూపాక్ష గుడి రాజగోపురం చూడండి, ముఖద్వార గోపురం, పెద్ద గోపురం, ముఖద్వార గోపురం.
హంపి విరూపాక్ష టెంపుల్ లోపల
అంటే ఎప్పుడో కట్టింది కదా, చాలా సంవత్సరాల కిందట హంపి విరూపాక్ష ముఖద్వార గోపురం. అవన్నీ రాళ్ళు ఆ కనపొచ్చే పైన అన్ని హంపి విరూపాక్ష గుడి పైన ఆ కొండ మీద కదా కట్టింది.
హంపి విరూపాక్ష టెంపుల్
కింద వచ్చేసి తుంగభద్ర నది పారుతుంటుంది. మనం హంపి విరూపాక్ష ఆ కొండ మీదకి ఎక్కిందిరా అంటే కింద తుంగభద్ర నది ఏరు ఉంటుంది.
మొత్తం చూడండి లోపల సరౌండ్ సరౌండింగ్
ఆ ఏరు పారే శబ్దం మనకు వినపస్తుంటుంది. ఈ ద్వారం గుండానే మనం లోపలికి పోవాలి హంపి విరూపాక్ష గుడిలోకి.
విధంగా
ఈ ద్వారం గుండా మనం లోపలికి వెళ్ళిపోతాం. లోపలికి పోయిన తర్వాత ఈ ఒక విచిత్రం చూడొచ్చు. ఒక మనకు ప్రొజెక్టర్ లాగా, ప్రొజెక్టర్లో సినిమా బొమ్మ, ప్రొజెక్టర్లో కెమెరాలో నుంచి వెలుగు వచ్చి ఆ థీమ్ మీద పడితే మనకు ఎలా బొమ్మ కనిపిస్తుందో అలానే హంపి విరూపాక్ష గుడి ఒక ప్రొజెక్టర్ లాగా ఒక చిన్నటి గుహ ఉంటుంది. ఎక్కడనో రాజగోపురం ఉంటుంది.
ఈ గుహలో నుంచి
ఆ రాజగోపురం యొక్క వెలుగు అనేది ఒక చిన్న గుహలో నుంచి, అంటే ఒక చిన్న గూడు ఉంటుంది, అంటే ఒక చిన్న ప్రొజెక్టర్లా గూడు ఉంటుంది.
ఈ యొక్క లైటింగ్ లో నుంచి ఆ యొక్క గోపురము ఇక్కడ కనపడుతుంది చూడండి.
ఆ వెలుగుతో పాటు వచ్చి ఆ గోడ మీద పడుతుంది. ఆ గుడి ఏమో స్ట్రైట్గా నింటే స్ట్రైట్గా నిలబడి ఆ పిక్చర్ అనేది తలకిందులుగా పడుతుంది.
లైటింగ్ వేసి లైటింగ్ తగ్గించి లైటింగ్ వేస్తే కనపడుతుంది చూడండి.
హంపీలో ఉండే విచిత్రం అది. అంటే ఎప్పుడో కట్టింది కదా, 1290 సంవత్సరంలో, 1250లో కట్టింది హంపి విరూపాక్ష గుడి. ఇప్పుడు మీకు కనిపిస్తున్నది కదా, ఇక్కడనే మీకు చూపిస్తా గోపురము. ఈ గోపురం గుండా మన బయట ఉండే ముఖద్వార గోపురం అనేది తలకిందులుగా మనకు లోపల కనిపిస్తుంటుంది చీకట్లో. అదే మనకు ఒక విచిత్రం. అదే కనిపిస్తున్నది కదా ముఖద్వార గోపురం. ఆ ముఖద్వార గోపురంలో నుంచి మనం లోపలికి వచ్చేది. ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి ముఖద్వార గోపురం. ఆ ముఖద్వార గోపురమే మనకి లోపల తలకిందులకు కనపడుతుంది. కొంచెం లైటింగ్ పెంచుకుంటే మన సెల్లో వచ్చేసి తలకిందులుగా. ఇప్పుడు మనం నిలబడి ఉన్నాం కదా, మన తల భూమి కాంచి మన కాళ్ళు పైకి లేపితే ఎలా ఉంటుందో అలా హంపి విరూపాక్ష గుడి అనేది తలకిందులుగా చూపిస్తుంది ఆ వెలుగు. అదే అది ఒక మనము చూడాల్సిన ఒక సన్నివేశం. ఇప్పుడు మీకు చూపిస్తా చూడు, లైట్ వేసి ఆ వెలుగులో ఎలా తలకిందులుగా మనకు గోపురం కనపడుతుందో చూడండి. తలకిందులుగా ఉంది గోపురం. అదేమో పైకి ఉంటుంది, ఇది వచ్చి తలకిందులుగా గోపురం. ఇప్పుడు మళ్ళీ చూపిస్తా మీకు గోపురం బాగా క్లారిటీగా క్లీన్గా కెమెరా పెట్టి చూడండి. మళ్ళీ చూడండి, గోపురం చూస్తున్నారు కదా, అదే గోపురము ఈ వెలుగులో నుంచి వచ్చి గోడ మీద, ఆ చీకట్లో గోడ మీద తలకిందులుగా మనకు కానొస్తుంది. మనం ఇప్పుడు చూసిన గోపురం
మనకి ఇక్కడ కనపడుతుంది.
తలకిందులుగా చూడండి, ఆ చీకట్లో చూడండి మనకి కెమెరా ఎలా కానొస్తున్నదో. ఇది జనాలు అడ్డం ఉన్నారు, పక్క జరిగిండ్రు. ఇప్పుడు చూడండి క్లారిటీ కానొస్తుంది మీకు. అదిగో కానొస్తున్నది కదా తలకిందులుగా ముఖద్వార గోపురంలో మనం లోపలికి పోయి కంచి కామాక్షమ్మ వారిని చూసి బయటికి వచ్చిన తర్వాత కోనేరు
హంపీలో విరూపాక్ష టెంపుల్ ఉంది కదా, ఆ టెంపుల్ ప్రాంగణం కోనేరు. మొత్తం ప్రాంగణం చూడండి.
చూడండి, పాత కోనేరు ఎప్పుడో కట్టింది ఇది.
ఈ గోపురం మనం ఎంట్రీ అయ్యేటప్పుడు, లోపలికి ఎంట్రీ అయ్యేటప్పుడు ఇందాక మనం చూసినాం కదా గోపురము,
కన్నా మాదన్న అంటే ఇప్పుడు మన హంపి విరూపాక్ష గుడి కట్టడానికి కారణం ఎవరంటే ఆయన పేరుంది హంపి విద్యాధరణ్యులు.
కోట కూడా.
విద్యాధరణ్యులు తపస్సు చేసి కంచి కామాక్షమ్మ వారిని ప్రసన్నం చేసుకొని ఈ యొక్క హంపి విరూపాక్ష గుడిని ఒక కొండ మీద కింద తుంగభద్ర నది యొక్క వాగు ఏరు వారుతుంటుంది.
కోనేరు చూపిస్తా. ఇది కోనేరు,
ఆ ఏరు పైన కొండ మీద కట్టిండ్రు. ఇది వచ్చేసి హంపి విరూపాక్ష గుడి యొక్క అప్పుడు రాజుల కాలంలో కట్టిన 1230, 1240లో కట్టిన కోనేరు ఇది హంపి విరూపాక్ష గుడిలో.
విరూపాక్ష టెంపుల్ కోనేరు.
గుడి ప్రాంగణంలో.
తూము కూడా ఉంది ఆడ.
కంచి కామాక్షి అమ్మవారి వెనకలనే ఉంటుంది కోనేరు.
జూమ్ చేసి చూపిస్తున్నా కదా, ఈ కోనేరులో నీళ్ళని కింద దిగువపోతాయి.
భలే అద్భుతంగా ఉంటుంది. నీళ్ళు వస్తాయి, మళ్ళీ నీళ్ళు తూము తెరిస్తే వెళ్ళిపోతాయి. అంతలకు అడుగడుగున అడుగడుగున గుళ్ళే హంపి విరూపాక్ష గుడిలో.
విరూపాక్ష టెంపుల్లో, హంపి విరూపాక్ష టెంపుల్లో దేవతలను పూజించారు.
అంటే చాలా అద్భుతంగా ఉంటుంది వ్యూ. ఇవన్నీ నాగదేవతలు, నాగదేవతలు ప్రతిష్ఠించిండ్రు.
అన్ని రకరకాల
శివుడు ఉంటాడు కదా, శివుడున్న చోటల్లా నాగదేవతలు ఉంటారు ఖచ్చితంగా.
నాగాస్త్రం గుర్తులు
ఆ నాగదేవతలే. మనం బయటకు వచ్చిన తర్వాత కోనేరు ఆనుకొని ఉంటాయి ఈ నాగదేవతలు మొత్తం.
ప్రతి ఊర్లలో ఉంటవి.
ఎప్పుడో రాజుల కాలం నాటివి రకరకాల నాగదేవతలు. అయితే మనము ప్రతి ఒక్కరము హంపి విరూపాక్ష గుడి లోపలికి మనం పోవడానికి ఆ యొక్క గోడలు చాలా బలిష్టంగా ఉన్నాయి చూడండి. ఆఖరకు హంపి విరూపాక్ష గుడిని కూడా అక్కడక్కడ పడేసినాయి పందులు. పందులు కాదు, ఈ మరకలు, మరక పందులు, ఎడారి మరక పందులు. అయితే అక్కడక్కడ మండపాలు, ఆ కోనేరు చుట్టూ మండపాలు ఉంటాయి. కోనేరు చుట్టూ దేవతల మండపాలు అద్భుతంగా
గుళ్ళను కూల్చి మళ్ళీ అదే గుళ్ళను చూడనీకి వస్తుండ్రు మరకలు.
బాగా మనము చూడడానికి బాగా ఎక్సలెంట్గా, అంటే ఒక విధంగా మనము చూడాలంటే హంపి విరూపాక్ష గుడి ఒక అద్భుతంగా ఉంటుంది. మొత్తము రాతి కట్టడమే, పైన గోపురము ఏదో సిమెంటు కొంత తప్పక ఎప్పటి నుంచో కట్టింది కాబట్టి మీకు కొన్ని కొన్ని విచిత్రాలు కూడా చూపిస్తాం. ఇప్పుడు మనం చూసేదే
ప్రాంగణంలో మరకలు తిరుగుతున్నారు చూడండి,
ముఖద్వార గోపురము, రాజగోపురము అన్నీ.
గురక మరకలు.
తురకలు కూడా వచ్చింది చూడు, ఇప్పుడు పోతున్నారు చూడు. తురక అన్నిటకు వాళ్ళు అన్నిటకు వస్తారు. ఎందుకంటే మక్కాలో ఉండేది మక్కేశ్వరుడే కదా, ఈశ్వరుడే కదా మక్కాలో ఉండేది మక్కేశ్వర మహాదేవు.
కానీ మరకలు కూడా ఇక్కడ పుట్టిన వాళ్ళేలే.
వాళ్ళు కూడా పూజించేది లింగాన్నే. ఆ పానమట్టము, ఆ రాయికి అదంతా మన కల్చరే. గుడి చుట్టూ తిరగడము, 8 రౌండ్లు, 8 రౌండ్లో, 16 రౌండ్లో తిరగడము, 7 రౌండ్లో, 8 రౌండ్లో, 16 రౌండ్లో తిరుగుతారు.
హంపి విరూపాక్ష మీద.
అలానే ఇక్కడ కూడా తిరుగుతారు. ఇది ఒక ఇప్పుడు నేను కొండ మీ నుంచి తీస్తున్నా. ఆ కొండ మించి కింద మీకు వైట్ కానొస్తుంది కదా, అదే తుంగభద్రా నది యొక్క ఏరు. తుంగభద్రా నది ఏరు పారుతుంది. ఇప్పుడు నా వెనక ఉండేది ముఖద్వారం, హంపి విరూపాక్ష గుడిలోకి వెళ్ళేటప్పుడు శివాలయంలోకి, కంచి కామాక్షి అమ్మవారి కాడికి పోయేటప్పుడు. ఇది కొండ మీద కట్టింది. కొండ మీద చాలా అద్భుతంగా కట్టిండ్రు. కొండ మీద మండపాలు, తర్వాత గుళ్ళు రకరకాలు, పెద్ద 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 ఇనాకమయ్య, బడా ఇనాకమయ్య కూడా ఉన్నాడు. ఒకటే రాయికి చెక్కిండ్రు ఇనాకమయ్యను గుడి.
అది ఇప్పుడు నా వెనక చూస్తున్నారు కదా, జనాలు కూడా పోయి చూసి వస్తున్నారు. గుడి కూడా శిథిల అవస్థకు వచ్చింది. వాటిని షేక్ చేసి పడేసినారు కదా ఎట్టంటట్ట. అక్కడక్కడ రాళ్ళు సపోర్టు కట్టినారు విరూపాక్ష గుడిని, హంపి విరూపాక్ష గుడిని.
అయితే ఈ కొండ మీద చాలా ఒక పెద్ద నగరంలా ఉంది హంపి విరూపాక్ష
ఇది ఈ లోపలనే ఒక ఏకశిలా వినాయకమై ఉంటాడు.
టెంపుల్.
ఏకశిలా వినాయకుడు, పెద్ద వినాయకుడు, ఒక రాయికి చెక్కిండ్రు. అయితే భలే అద్భుతంగా ఉంటాడు అట్టనే కూకొని.
చూడడానికి కిందదంతా కనపడతారు మొత్తం A to Z.
ఇప్పుడు నేను కొండ మీద ఉండా, Hampi Virupaksha కొండ మీద. ఆ కొండ మీద నుంచి మీకు ఈ స్తంభాల మీద బొమ్మలు, రకరకాల బొమ్మలు, నాట్యం బొమ్మలు, యుద్ధం బొమ్మలు, అన్నీ రకరకాలు ఉన్నవి. ఋషుల బొమ్మలు, మహర్షుల బొమ్మలు
చాలా అద్భుతంగా ఉంది
చెక్కిండ్రు ఈ కొండ మీదనే. అయితే ఒక అద్భుతం అనుకోవచ్చు హంపి మహానగరం.
చూడడానికి.
ఇప్పుడు మనము ఇనాకమయ్య దగ్గరికి వెళ్తున్నాము. ఇనాకమయ్య దగ్గరికి పోయి చూపిస్తా మీకు.
ఇక్కడి నుంచి కూడా కొంతమంది వస్తున్నారు,
మూసేసింటే మూసేసిండ్రు, లేదంటే తెరిచింటే తెరిచిండ్రు, మనం చెప్పలేము ఖచ్చితంగా.
ఇక్కడి నుంచి కొంతమంది వస్తున్నారు.
మీకు చూపించడం అయితే నేను చూపిస్తా ఇప్పుడు లోపలికి వెళ్ళి. ఇదే గుడి ప్రాంగణం. గుడి మీద రకరకాల బొమ్మలు చెక్కిండ్రు వచ్చేసి, రకరకాల అవతారాల బొమ్మలు, ఋషుల బొమ్మలు, మహర్షుల బొమ్మలు, రకరకాలుగా. ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి లోపల మన యొక్క వినాయకుని బొమ్మ, వినాయక విగ్రహం, రాతి విగ్రహం, ఒకటే రాయికి చెక్కిండ్రు వినాయక విగ్రహాన్ని.
లోపల వినాయకమయ్య స్వామి ఒక రాయికి చెక్కిండ్రు వినాయకుడిని.
భారీ భారీ వినాయకుడు. ఇది ఒక అద్భుతమనే చెప్పుకోవాలి. ఎప్పుడంటే 1260లో 1300లో ఇంకా తయారైపోయింది గుడి, 1300 సంవత్సరంలో. ఎప్పుడంటే అక్కన్న మాదన్న ఉన్నాడు కదా, హంపి విద్యాధరణ్యులే ఈ గుడిని కట్టమని చెప్పింది, వాళ్లకు ప్రేరణిచ్చింది, వాళ్ళ రాజ్యాన్ని గెలిపించింది.
గుడి పడిపోకుండా సపోర్టుగా దిమ్మెలు కట్టిండ్రు అవతల ఇవతల.
విద్యాధరణ్యులు ఉండబట్టే ఇంత స్థాయిలో ఉంది. ఇప్పుడు ఈ కొండ మీద కట్టమని చెప్పింది, సజెషన్ ఇచ్చింది విద్యాధరణులే. ఒక చూడు పెద్ద పెద్ద రాళ్ళు, ఆ రాళ్ళ మీద, ఆ కొండల మీద రాళ్ళ కింద మండపాలు
పైన మఠాలు చూడండి. హంపి విరూపాక్ష టెంపుల్ ఇది.
అన్నీ మనము ఒకటని చెప్పలేనులే. బాగా మంచిగా ఒక మహానగరంగా, ఒక మహా హృదయాన్ని ఆకర్షించుకునే విధంగా కొండపై ఆ రాళ్ళు, కింద గోపురము, రకరకాలు మనకు ఆనందాన్ని కలిగిస్తుంది.
కొండ మీద పెద్ద పెద్ద రాళ్ళు గుండ్లు గుండ్లు ఉన్నాయి కొండ మీదనే. అవి పడకుండా రాళ్ళు సపోర్ట్ పెట్టిండ్రు. అది కోట.
ఈ రాళ్ళ మీద నుంచి కిందికి పోతారు, ఈ కొండ మీద నుంచి కిందికి పోతారు.
అది చాలా అద్భుతం. హొయసల రాజులు కట్టించిన కింద భువనేశ్వరి మాత ఉంది నల్లరాతితో హొయసల రాజులు.
ఇప్పుడు మీరు చూస్తారు కదా కిందికి పోయేటప్పుడు రాళ్ళకే మనం జారకుండా, అప్పుడు రాజుల కాలంలోనే మనకు జారకుండా ఆ కొండ మీదనే మెట్టలా చెక్కిండ్రు, అచ్చులు అచ్చులు జారకుండా. ఇది కూడా ఒక అద్భుతమే అనుకోవాలి. కొండ మీద గుళ్ళు కట్టడం, గోపురాలు కట్టడం అంటే. ఇప్పుడు ఈ కనిపిస్తున్నాయన్నీ పైన శివాలయాలు, సుబ్రహ్మణ్య స్వామి, వినాయకుడు అన్నీ చాలా ఉన్నవి.
కొండలు కూడా చాలా అద్భుతంగా చేసిండ్రు. మనం పైకి ఎక్కి వస్తాం కదా ఈ కొండ మీద నుంచి,
ఇవి కూడా పడిపోనీకి వచ్చినాయి ఈ దాడుల వల్ల, మరకల దాడుల వల్ల.
కింది నుంచి కొండపైకి పడిపోవడానికి వచ్చినాయి. వీటి సపోర్టింగ్ పైపులు పెట్టిండ్రు
చాలా మనం కోల్పోయిన మరకల దాడుల వల్ల.
లోపల.
కొన్ని రాజ్యాలను, కొంతమంది కుటుంబాలను, కొన్ని కొన్ని స్త్రీలనే కోల్పోయినాము.
1200 సెంచరీలో కట్టింది 1200 సంవత్సరంలో.
అలా ఎన్నో మనకు దుర్మార్గాలు, అన్యాయాలు జరిగి ఇప్పుడు మీరు మనం నడుస్తున్నాం కదా, నడుచుకుంటూ కిందికి పోతున్నాం కదా, అది ఇదే రాజుల కాలంలో కట్టింది, 1232లో కట్టింది ఇది.
చాలా అద్భుతం హంపి.
ఇప్పుడు కట్టిన ఈ యొక్క రాళ్ళు, వేసిన రాళ్ళు ఎంత క్లీన్గా ఉన్నాయో చూడండి, జారకుండా అనే ప్లానింగ్తో కట్టిండ్రు.
మనము చెప్పలేము ఎంత అద్భుతం అని. సూపర్గా ఉంది అయితే, ఎక్సలెంట్.
ఇప్పుడు కిందికి వస్తున్నాము ముఖద్వార గోపురం దగ్గరికి.
మొత్తం కొండల మీదనే కట్టడాలు.
ఆ ముఖద్వార గోపురం గుడి దగ్గర కిందికి వస్తే ఆ కిందనే కంచి కామాక్షమ్మ వారు, శివుడు, అంత శివలింగం అన్నీ ఉంటాయి.
ఒక ఏకశిలా విగ్రహం మీద వినాయకుడిని చెక్కి
బాగా మనం అన్నీ చూడవచ్చు. సుబ్రహ్మణ్య స్వామి, కాలభైరవుడు అన్నీ. దక్షిణ కాశీ అంటారు మన ఈ హంపి విరూపాక్ష గుడిని, దక్షిణ కాశీ అంటారు. ఇప్పుడు నీకు గోపురం చూపిస్తున్నా కదా, ఈ ముఖద్వార గోపురం కంచి కామాక్షమ్మ వారి గుళ్ళోకి వెళ్ళేటప్పుడు హంపి విరూపాక్ష గుడిలో. ఇప్పుడు మీరు చూస్తున్నదే వజ్రాలు, వైడూర్యాలు, కెంపులు, పచ్చరాళ్ళు, అన్ని రంగురాళ్ళు అన్నీ పోసి అమ్ముతున్నారు ఇక్కడ. ఇప్పుడు మీరు చూసే ఈ యొక్క మండపాల్లాగా ఉన్నాయి కదా వరుసగా, మండపాల్లాగా, ఆ మండపాలలోనే పోసి అమ్ముతున్నారు వజ్రాలు, వైడూర్యాలు అన్నీ. వేరే దేశం నుంచి వచ్చి కొనుక్కొని పోతున్నారు ఈ యొక్క హంపి విరూపాక్ష ఆలయం ప్రాంగణంలో. ఇప్పుడు మీరు చూస్తున్న అదే ఈ మండపాలలాగా ఉండే వరుసగా ఉన్నాయి చూడు స్తంభాలు బాతి. ఆ మండపాల కిందనే పోసి అమ్ముతున్నారు వజ్రాలు, వైడూర్యాలు,
ఇవన్నీ వజ్రాల అంగళ్ళే.
విఠల కృష్ణ చూసావా?
కెంపులు, పచ్చలు, రంగురాళ్ళు, రకరకాలు.
సేమ్ విఠల సేమ్ లా అట్లాగే ఉంది ఇక్కడ కూడా.
అంటే ఒకటని చెప్పలేంలే, అదొక మహానగరం.
అక్కడ కూల్చేసిండ్రు, ఇక్కడ కూల్చేయలేదు కదన్న.
కంచి కామాక్షమ్మ వారు విద్యాధరణ్యులు ఆయన తపస్సు చేసి ఆమెను పొందితే ఆమె కనకవర్షం కురిపించింది.
ఇక్కడ లేదని చెప్తున్నారు కానీ యాక్చువల్గా జరిగింది అక్కడే. ఆయన దాంట్లో విరూపాక్ష స్వామి కంటే ఎక్కువ వైభవంగా ఇదే ఎక్కువ కొంచెం.
ఆ కనకవర్షంతోనే ఈ యొక్క హంపి మహానగరాన్ని కట్టగలిగినారు
ఎందుకంటే శ్రీకృష్ణదేవరాయలు
దానికంటే ఇదే కదా ముందు కట్టించింది.
అక్కన్న మాదన్న ఇద్దరు కలిసి.
ఆయన శివాన్ని ఎక్కువ ప్రోత్సహించాడు. కృష్ణదేవరాయలు శివాన్ని ఎక్కువ.
ఇద్దరు ఇస్లాం మతం పుచ్చుకొని మళ్ళీ వాళ్ళని మళ్ళీ
దానికంటే ఇదే కదన్న ముందు కట్టింది.
అవును, అయినా కూడా ఆయన మీకు తెలుసా, ఆముక్తమాల రచించాడు ఆయన.
తురక మతంలోంచి బయటికి తెచ్చి విద్యాధరణ్యులు వాళ్ళకు బోధించి, ఫస్ట్ వాళ్ళు హిందువులే.
ఆముక్తమాలద గోదాదేవి కోసం, కృష్ణుడి కోసం రచించాడు.
హిందువులలో ఫస్ట్ వాళ్ళు ఎవరు?
వైష్ణవం అంటే చాలా ఉండేది.
మన హిందువులు ఫస్ట్ హిందువులైతే తురకలు మార్చేసిండ్రు వాళ్ళను, ముస్లింలుగా మార్చేసి సుంతి చేసిండ్రు.
తీసుకోండి. హలో,
సుంతి చేసి మళ్ళీ వాళ్ళను స్వధర్మంలోకి తెచ్చిండు మన
బసవన్న దగ్గర బసవన్న చూపించుకొద్దామని వచ్చాము.
ఏకశిలా నందీశ్వరుడు.
విద్యాధరణులు. ఇప్పుడు చూస్తున్నది నంది, పెద్ద నంది, బడా బడా పెద్ద నంది.
కిందకి దిగలే, బండి మీద చూపించేద్దామని, మళ్ళీ గురుగారు ఇక్కడ రారు కదా, అంజనాద్రి అటే వెళ్తారు, ఒకసారి చూపించుకొద్దామని వచ్చాము.
ఒకటే రాయికి చెక్కిండ్రు నందిని హంపి విరూపాక్ష గుడిలో.
అదే అయిపోయింది, చూపించుకొని వచ్చేస్తున్నాం.
ఇదొక అద్భుతమే అనుకోవాలి మనం. ఈ గుడి పైన కింద మొత్తం ఈ వరుస అవకల ఎడం పక్క కుడి పక్క మొత్తం వ్యాపారం జరిగేది.
మీరు యూట్యూబా? ఇది సపరేటా?
గుడ్డల వ్యాపారము, వజ్రాల వ్యాపారము, పచ్చల రాళ్ళ వ్యాపారము, అన్నీ
ఊరగా నేను ఊరక వీడియో
గురుగారు పంపలేదు ఇంకా.
రంగురాళ్ళ వ్యాపారము మొత్తం అప్పట్లో రత్నాలు రాసులు రాసులు పోసి అమ్మేటోళ్ళు.
గురుగారితో వచ్చినప్పుడు ఎక్కడెక్కడ తిరిగినా అని
వద్దన్నారు. వినాయకుడు కూడా రూపంలో ఉంటుందో
ఇప్పుడు మనము వినాయకుని దగ్గరికి
పైన ఉంది పెద్దది,
రూమ్లో ఉంటది.
వెళ్తున్నాము.
ఒకటే రాయి.
ఈ వినాయకుడు గుడి
మీరు వెళ్ళి చూసుకొచ్చారు.
తీసుకున్నా, అయిపోయింది.
అంతే.
ఇది ఉందా?
ఈ వినాయకుడు మనం
చేశారా?
ఉంది,
గురుగారు వచ్చారా?
చూసిన వినాయకుడు ఇంకొక వినాయకుడు
తీసుకున్నా. గురుగారు రాలే, గురుగారు రాలే, గురుగారు
గురుగారు కూడా వచ్చారా?
రోడ్డు పక్కనే ఉంటాడు, పెద్ద వినాయకుడు, మనం
రారు, లేట్ అయింది ఇప్పటికే, ట్రైన్కి వెళ్ళిపోవాలి.
రెండు తీసుకున్నారా?
చూడవలసిన వినాయకుడు,
ఇక్కడ ఒకటే తీసుకున్నారా
తీసుకున్నాం.
ఒక అద్భుతమైన
వినాయకుడు?
వినాయకుడు ఒకటే ఆడ.
వినాయకుడు.
రెండు ఉంటాయి. ఇదొకటి, ఇది ఇంకొకటి ఉంటుంది.
పోతున్నాము. ఇంకా చూడండి, మీ మొత్తం చూపిస్తా.
సాధారణంగా గురుగారు రారు. నరసింహస్వామి అటువైపు ఉంటారు, మిగతా అన్ని ఇటువైపు ఉంటారు.
వినాయకుని గుడి మేము తీసినాం వీడియో వినాయకుని గుడి. అక్కడక్కడ జనాలు చూసి చూసి వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు.
ఇట్నే కదా మనం పోయేది, ఇప్పుడు పోయేది మనం.
ఎవరైనా ఇప్పుడు ఇదే దారి ఇంకా ఇక్కడ దాకా చూడండి.
హంపీలో, హంపి నగరంలో. హంపి ఒక మహానగరం అనుకోవచ్చు. చాలా పెద్దగా ఉంది చూడడానికి. అన్న చూపిస్తున్నాడు అక్కడ వినాయకుడు ఉంటాడని.
అదే అదే
మేము అక్కడ దిగి నేను వినాయకుడి దగ్గరికి వెళ్ళి వచ్చిన.
ఆయన శనగ గింజ గణపతి, ఈయన ఆవగింజ గణపతి, ఆయన శనగ గింజ గణపతి, గింజ
అన్న చూపించిన వినాయకుడి దగ్గరికి. వినాయకుడు అక్కడ వినాయకుడి కన్నా ఇక్కడ వినాయకుడు బాగా చక్కగా ఉంటాడు.
ఆవు గింజ అంటే సన్నగా ఉంటుందా?
చూడండి, పెద్దది వేరంతా అలాగుంటది.
ఆ మధ్యకాలంలో కట్టింది అక్కన్న మాదన్న విద్యాధరణ్య స్వామి
కనపడుతుంది బయట విగ్రహం కనపడుతుందా?
అదిగో అదిగో ఇక్కడ ఎదురు కనబడుతుంది.
సజెషన్ ఇచ్చే కట్టింది ఆ యొక్క గుడి.
అదే అన్నాను, వెళ్ళేటప్పుడు కనపడింది, మీరు చూడలేదేమో. ఇలాగే వెళ్ళింది మనం టిఫిన్ చేయలేదు ఇందాక భోజనానికి.
ఇంత అద్భుతంగా వైభవంగా ఉంటుంది ఈ యొక్క హంపి విరూపాక్ష గుడి.
మీరు వెళ్ళొస్తానంటే వచ్చాను, కారు వచ్చేలోపు తీసుకొస్తానంటే.
ఈ బోర్డు హంపి విరూపాక్ష గుడి ఈ నాకమై ఎప్పుడు కట్టిండ్రు, ఏం కథ, ఏం జరిగింది. 1491 నుంచి 1505 మధ్యకాలంలో కట్టిండ్రు ఆ వినాయకుడిని, వినాయకమయ్య గుడిని. అప్పట్లో నిర్మాణం జరిగిందంట ఈ వినాయకుడి గుడి. చూడండి వినాయకుడిని చూపిస్తున్నా. అక్కడ వినాయకుడు పెద్ద వినాయకుడు, ఇక్కడ కొంచెం చిన్నగా ఉంటాడు. అయితే బాగా ఒక చూడండి మొత్తం వ్యూ చూపిస్తా. చుట్టూ ఆ యొక్క వినాయకుని చుట్టూ ఉండే వ్యూ, హంపి విరూపాక్ష ప్రాంగణం, హంపి విరూపాక్ష ప్రాంగణం మొత్తం గుళ్ళే, మొత్తం ఎటు చూసినా మనం అంత శైవులు కదా. ఇప్పుడు మనం చూసేది నరసింహ అవతారము, నరసింహుని గుడి. ఇవి గుడి మన మరకలు అంటే మరకలు ఉంటారు కదా, అరేబియా నుంచి వచ్చిన ఈ ఎడారి ప్రదేశాన్ని నుంచి వచ్చిన మరకలు వాళ్ళు పడగొట్టింది, మొత్తము ఇరగ్గొట్టిండ్రు ఈ యొక్క మన నారసింహుని ఏకశిల పెద్దది, పెద్ద నారసింహుడు అంటే ఒక 10 అడుగులు ఉంటాడు. అంత పెద్ద 10 అడుగులు పైన గోపురాన్ని మొత్తాన్ని పడగొట్టిండ్రు. చుట్టూ ఏం లేకుండా మొత్తం నేలమట్టం చేసిండ్రు నారసింహుని యొక్క గోపురాన్ని. పెద్ద స్తంభాలు, పెద్ద గుడి. మనం చెప్పలేము అంతింతని అసలు. ఇది మన ఫోటోలో చూసిందే హంపీలో ఈ యొక్క నారసింహుని విగ్రహాన్ని, పడగొట్టిన నారసింహుని విగ్రహాన్ని. చాలా బాధాకరంగా ఉంటుంది అంత పెద్ద నారసింహుని విగ్రహాన్ని పడగొట్టడం అంటే. వాళ్ళు ఎంత కష్టపడి కట్టిండ్రు. ఇప్పుడు మనం చూసేదే శివలింగం, మక్కేశ్వర మహాదేవ్. మక్కేశ్వర మహాదేవ్లో ఉండే శివలింగమే ఇక్కడ కూడా ఉండేది. అదే శివలింగము ఇక్కడ కూడా. బ్రహ్మసూత్రం శివలింగం, బ్రహ్మసూత్రాల శివలింగం హంపి విరూపాక్ష ప్రాంగణంలో పాత శివలింగం ఇది. ఇది కూడా ఎప్పుడు కట్టిండ్రంటే పైన గోపురం కూడా ఎత్తేసిండ్రు, గోపురం కూడా తీసేసిండ్రు, గోపురం పడగొట్టిండ్రు ఈ శివలింగం గోపురం కూడా. చాలా అయితే చిన్న దుర్మార్గాలు చేయలేదులే, మొత్తం కనపచ్చినాయి కనపచ్చినట్టు పడగొట్టినాయి మరకలు. మరో రూపంలో చెప్పాలంటే పందులు, ఎడారి పందులు. ఎడారిలో పందులు ఉండవు కానీ ఉంటాయి, కానీ అవి సీమ పందులు. ఇప్పుడు చూడండి ఎప్పుడు కట్టిండ్రు, ఏం కథ, ఏం జరిగింది మొత్తం ఇక్కడ కనిపిస్తుంది. Badavalinga temple. The Badavalinga is located of the north Lakshmi Narasimha statue shrine contain the hug monolithic Shiva Linga with large circular pedestal yoni pita drawing into the pranala out of the measuring about 3 mm height, sharing the face east of bullet on the plain embassement. అంటే ఈ యొక్క శివలింగము హైగెట్ వచ్చేసి 3 మిల్లీమీటర్ హైట్ ఉందంట. ఇది వచ్చేసి తూర్పు ముఖం ఉంటుందంట. తూర్పు ముఖము అంటే ఈ యొక్క శివలింగము నీళ్ళల్లో ఉంటుందంట. ఇది ఈ శివలింగము, అందుకే ఇది శివలింగం పేరు బాదవలింగ అని పేరు పెట్టినంట. పైన గోపురము అన్నీ ఆ యొక్క అద్భుతము, ఇదొక అద్భుతం అనుకోవాలి మనము. నారసింహుడు తర్వాత వచ్చేసి శివలింగము రెండు ఒకటే సాటి ఉన్నాయి కాబట్టి ఇది మనము ఈ యొక్క మన వైష్ణవ శైవ కల్చర్లో ఇది ఒక భాగం అనుకోవాలి. పైన వచ్చేసి గోపురాన్ని పడగొట్టిండ్రు, శివలింగం పైన గోపురాన్ని. ఇప్పుడు వచ్చేసి నారసింహ విగ్రహాన్ని బాలగొట్టిండ్రు, పైన గోపురాన్ని బాలగొట్టిండ్రు. ఈ యొక్క ఈ మరకలు పందులు.
అంతే చాలా. అంటే ఇప్పుడు మనం అనుకుంటే వచ్చేసి ఇది హంపి విరూపాక్ష గుడికి ముఖ్యంగా మనం చూడవలసినవి అంటే ఇవే అనుకోవాలి. ఇవి తర్వాత చుట్టుపక్కల అన్నీ. ప్రతి ఒక్కరూ ఈ వీడియో మీరు చూసింటారు. మీకు ఈ వీడియోలలో ఏదన్నా తప్పో తేడానో అనిపించింటే ప్రతి ఒక్కరూ మీరు ఈ వీడియోను పూర్తిగా చూసి మీకు ఏదన్నా మిస్టేక్ ఏదన్నా అనిపించినా ప్రతి ఒక్కరూ మన ఛానల్ని కామెంట్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని ప్రతి ఒక్కరూ షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు నారసింహ విగ్రహాన్ని చూడండి, చేతులు ఇరగ్గొట్టిండ్రు, కాళ్ళు ఇరగ్గొట్టిండ్రు, పైన వచ్చేసి పైన గోపురాన్ని ఇరగ్గొట్టిండ్రు, అన్నీ పాల్గొట్టి పెట్టిండ్రు, మళ్ళీ అతికిచ్చిండ్రు మనోళ్ళు. అది ఇప్పుడు వాళ్ళకు వచ్చిన ఇబ్బంది. ఈ ఎడారి పందులు ఉంటాయి కదా, ఎడారి పందులు, పెంటి పందులు, పోతు పందులు, వీటి వల్లనే మనకు ప్రమాదం. పోతు మరకలు, పెంటి మరకలు, తర్వాత వచ్చేసి పోతు మరకలు, ఈ రెండే ఈ గుడిని అంతా నాశనం చేసింది. చూడండి మనకు ఎంత నష్టం జరిగిందో. ఇది వచ్చేసి 1528లో కట్టిండ్రంట. 6.70 సెంటీమీటర్స్ అంట వచ్చేసి ఈ యొక్క విగ్రహం height. Statue standard height 6.70 mm. ఇది ఆగు monolithic sculpture Lakshmi Narasimha of the connecting work of the spiritual of the Vijayanagara statue stand height the 6.70 mm considered by the present Krishna Bhatta the height habit the Krishnadevaraya 1528 సంవత్సరం has by the lithium record. Narasimha of the statue location the Vishnu has standard the yogis picture of the Yoga Patta on the pointed calls the Adishesha according the guardian snake of the Vishnu feature of Narasimha set the within.
ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి ప్రతి ఒక్కరు.